America ముచ్చట్లో ఈరోజు ముచ్చట ఏంటి అంటే, మేము ఇండియా నుంచి యూఎస్ఏకి ట్విన్స్తో ఎలా ట్రావెల్ చేసాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో మీరు ఎలా ట్రావెల్ చేస్తే మీకు బెనిఫిట్ అవుతుంది అండ్ మేమేం ఇబ్బందులు పడ్డాము, ఎంత టెన్షన్గా వెళ్ళాము అనేది కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. సో మేము ఆ రోజు ఆగస్ట్ నైన్టీన్త్ అనమాట, మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. మాకు లెవెన్ థర్టీకి ఫ్లైట్. సో ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అయితే యాక్చువల్లీ అయితే ఎయిర్పోర్ట్కి ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాము. కానీ ఆ రోజు ట్రాఫిక్ వల్ల మరి ఏమో డిఫరెంట్ రూట్ చూపించింది. సో డిఫరెంట్ రూట్ చూపించడం వల్ల మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి ఒక థర్టీ మినిట్స్ అలా టైం పట్టింది. ఎందుకంటే ఇలా సిగ్నల్స్ ఉండడము, మధ్య మధ్యలో ట్రాఫిక్ ఉండడం వల్ల కొంచెం లేట్గా వెళ్ళాము. సో మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి నైన్ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. సో వెళ్ళాక మేము టెర్మినల్ త్రీ యునైటెడ్ ఎయిర్లైన్స్, అంటే మేము యాక్చువల్లీ టికెట్స్ వచ్చేసి ఎమిరేట్స్ ఆన్లైన్ సైట్లో బుక్ చేసుకున్నాము. డైరెక్ట్గా ఫినిక్స్ నుంచి హైదరాబాద్కి కనెక్టింగ్ అనమాట. So Phoenix to Chicago United ఎయిర్లైన్స్లో వెళ్తాము. చికాగో నుంచి దుబాయ్కి ఎమిరేట్స్ అండ్ దుబాయ్ నుంచి హైదరాబాద్ కూడా ఎమిరేట్స్. సో ఈ ఈ ఫినిక్స్ నుంచి చికాగో ఫ్లైట్ ఏదైతే ఉందో అది ఎమిరేట్స్ వాళ్ళే కనెక్టింగ్గా బుక్ చేశారనమాట. సో ఇంక ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాక terminal three United Airlines so departures దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ ఆల్రెడీ ఫ్రెండ్ వాళ్ళు వేరే కార్లో ఇంకొక కొన్ని బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. లైక్ ఆల్మోస్ట్ మేము ఎయిట్ చెక్ ఇన్ బ్యాగ్స్ తీసుకెళ్తున్నాము అండ్ టూ క్యాబిన్ బ్యాగేజెస్ తీసుకెళ్తున్నాము. సో మా కార్లో కొన్ని బ్యాగేజెస్ పట్టినాయి, అవి మా కార్లో తీసుకెళ్తున్నాము. ఇంకొక కొన్ని బ్యాగేజెస్ ఏమో వేరే ఫ్రెండ్ వాళ్ళు తీసుకొస్తున్నారనమాట. సో ఇప్పుడు మా ప్లాన్ ఏంటి అంటే, మేము ఇక్కడ దిగేసిన తర్వాత బ్యాగేజెస్ పిల్లల్ని అన్నీ తీసేసుకున్నాక ఒక ఫ్రెండ్ మా కార్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. సో మా ఇంట్లో పెట్టేస్తారనమాట గరాజ్లో. ఇంకొక ఫ్రెండ్ కొంచెం మేము చెక్ ఇన్ అయ్యే వరకు ఉండాలి అన్నట్టు డిసైడ్ చేసుకున్నాము. సో లక్కీగా ఏమైంది అంటే ఇది టెర్మినల్ త్రీ నార్త్ గేట్ అనమాట. సో ఇక్కడ వెయిట్ చేసామన్నమాట. ఇదిగోండి ఇవి ఆ టూ మా కార్సే. సో బ్యాగేజెస్ అన్నీ తీసేసి కింద పెట్టేసాము. అండ్ బేబీస్ ట్విన్స్ కాబట్టి సో వాళ్ళకి నైన్ మంత్స్ ఓల్డ్. సో వాళ్ళని వ్యాగన్ అన్ని అంటే కాస్కోలో దొరుకుతుంది, ఇలా స్ట్రాలర్ లాంటిదే అనమాట, పడుకోబెట్టి తీసుకెళ్లే స్ట్రాలరు, ఇందులో పడుకోబెట్టి తీసుకెళ్తున్నాం అనమాట. సో లెగో నా వీడియోస్ ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మేము లెగోల్యాండ్ వెళ్ళినప్పుడు ఇదే వాడాము. సో అప్పుడు మార్నింగ్ నుంచి నైట్ వరకు వీళ్ళు ఏమి ఇబ్బంది పడకుండా ఏడవకుండా ఉన్నారు. సో అందుకనే మేము స్ట్రాలర్స్ కానీ బూస్టర్స్ కానీ ఏమీ తీసుకెళ్లకుండా జస్ట్ ఇది మాత్రమే తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ట్విన్స్ కాబట్టి ఇద్దరిని స్ట్రాలర్లో పెట్టి అండ్ బెల్ట్ పెట్టి ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటుంది. అందులో టెన్షన్ టెన్షన్గా వెళ్ళామని చెప్పాను కదా, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసుంటే అర్థమవుతుంది అది ఎందుకు అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు అక్కడ చూస్తున్నారు కదా, సో ఫ్రెండ్ మా హస్బెండ్ నేను ఫ్రెండ్ పోర్టర్ కోసం మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ అయితే మనం ఇలా క్రబ్ సైడ్ చెక్ ఇన్ అని ఉంది కదా, అక్కడ చేసేయచ్చు డొమెస్టిక్ అయితే. కానీ ఇది ఇంటర్నేషనల్ ట్రావెల్ కాబట్టి క్రబ్ సైడ్ చెక్ ఇన్ చేయడానికి లేదు. సో అందుకని అక్కడ పోర్టర్ మాట్లాడారు. పోర్టర్ వచ్చేసి ఈ లోపల చెక్ ఇన్ వరకు తీసుకొస్తారనమాట బ్యాగేజెస్ని. సో తీసుకొచ్చిన తర్వాత యాక్చువల్లీ మనం కిస్కోలో చెక్ ఇన్ చేసేయాలి అనమాట. అంటే కిస్కోలో ఆన్లైన్ చెక్ ఇన్ లాగా ఇంట్లో ఆన్లైన్ చెక్ ఇన్ అయినా చేయొచ్చు, లేదా కిస్కోలో చేసుకోవచ్చు. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అక్కడ కిస్కో ఆన్లైన్ చెక్ ఇన్ చేయాలి. చేస్తే మనకి ఇంక ఇక్కడ ఈ చెక్ ఇన్ కౌంటర్ ఏదైతే ఉందో అది ఈజీగా అయిపోతుంది. ప్రాబ్లం ఏమైంది అంటే కిస్కోలో మేము ఆన్లైన్ చెక్ ఇన్ చేద్దామని ట్రై చేస్తే అక్కడ ఫైవ్ మెంబర్స్ కదా, సో ఇద్దరు ఇన్ఫాంట్స్ అంటే ఏవైతే Twins ఉన్నారో వాళ్ళ పేర్లు అయితే చూపించలేదు. ఓన్లీ నాది, లోవిక్ది, మా హస్బెండ్ పేర్లు మాత్రమే చూపించింది. సో ఇప్పుడు అక్కడ కిస్కోలో చెక్ ఇన్ చేస్తే ప్రాబ్లం అవుతుంది అండ్ వాళ్ళు ఇన్ఫాంట్స్ కదా, మళ్ళీ బోర్డింగ్ అది కష్టం అవుతుంది అని చెప్పేసి ఇంక ఈ చెక్ ఇన్ కౌంటర్ దగ్గరికి వచ్చి అడిగామన్నమాట. సో నాకైతే ఎంత వరస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే అంత వరస్ట్ ఎక్స్పీరియన్స్. మీరు ఒకవేళ వెళ్తూ ఉంటే పిల్లలతో కనుక ఎమిరేట్స్ కానీ ఏదైనా సరే ఎయిర్లైన్ అయితే మీరు ఫస్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న, ట్రావెల్ ఏజెంట్తో బుక్ చేయించుకున్న, ఎవరితో బుక్ చేయించుకున్నా మీరు ఆ పర్టికులర్ ఎయిర్లైన్ కస్టమర్ కేర్కి కాల్ చేసి ఒక వన్ డే ముందైనా సో అన్నీ అప్డేటెడ్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేయించుకోండి. సో మాకు అలా అప్డేటెడ్ లేకపోవడం వల్ల సమ్ మెసప్ జరిగి మా బేబీస్ ఇద్దరు నేమ్స్ కనపడలేదు. సో దానివల్ల ఏమైందంటే యునైటెడ్ ఎయిర్లైన్స్ వాళ్ళు ఎమిరేట్స్కి కాల్ చేసి వీళ్ళ నేమ్స్ అప్డేట్ చేసి అవన్నీ చేసేసరికి మాకు చెక్ ఇన్ దగ్గరే almost like one and half hour time పట్టింది. సో మేము నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళాం కదా, నైన్ ఫిఫ్టీన్ నుంచి టెన్ ఫార్టీ సిక్స్ వరకు మేము చెక్ ఇన్ దగ్గరే ఆ బ్యాగేజెస్ చెక్ ఇన్ చేయకుండా టెన్షన్ టెన్షన్గా నిలబడ్డామన్నమాట. లెవెన్ థర్టీకే ఫ్లైట్ స్టార్ట్ అయిపోతుంది అండ్ డిలే కూడా ఏమీ లేదు. సో మధ్యలో మళ్ళీ సెక్యూరిటీ చెక్కి వెళ్ళాలి. సెక్యూరిటీ చెక్కి వెళ్ళినప్పుడు వాళ్ళు బేబీ బాటిల్స్, వైప్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, డైపర్ క్రీమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ స్పెషల్గా చెక్ చేస్తారని నేను గూగుల్లో చూశాను. సో స్పెషల్గానే చెక్ చేశారు. దానికి ఇంకొక half an hour forty five minutes పట్టింది. సో మొత్తానికి మేము టెన్ ఫార్టీ సిక్స్కి ఆమె బోర్డింగ్స్ ఇచ్చిన తర్వాత సెక్యూరిటీ చెక్ ఇందాక చూశారు కదా, అక్కడ మేము almost half an hour wait చేసాము బేబీ బాటిల్స్కి, బేబీ వైప్స్, క్రీమ్స్ అన్నీ చెక్ చేయడానికి. ఫినిక్స్లో అయితే సెక్యూరిటీ చెక్ చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా చేశారు. ఎంత స్ట్రిక్ట్గా చేశారంటే మేము టూ గ్యాప్ క్యాబిన్ బ్యాగేజ్ ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళాం కదా, అందుట్లో ఉన్న డై డైపర్స్ కాదు కానీ ఫార్ములా పౌడర్స్, బేబీ బాటిల్స్, ఇంకొక వాటర్ వాటర్ అయితే తీసుకెళ్ళలేదు లోపలికి. మీరు కూడా తీసుకెళ్ళద్దు. కావాలంటే ఫ్లైట్లో మీకు హాట్ వాటర్ కావాలంటే అడిగితే ఇస్తారు. సో అవన్నీ అంటే క్రీమ్స్ ఉంటాయి కదా, డైపర్ క్రీమ్స్, అవన్నీ టెస్ట్ చేసి అండ్ మేము ready to use Similac bottles తీసుకెళ్ళాము, వాటిని కూడా టెస్ట్ చేశారనమాట. సో అవన్నీ టెస్ట్ చేసి మేము సెక్యూరిటీ చెక్ అవ్వడానికి మాకు almost forty forty five like forty minutes పట్టింది. సో టెన్ ఫార్టీ సిక్స్కి వెళ్ళాము. లెవెన్ ట్వంటీకి బోర్డింగ్, అంటే ఇక్కడ గేట్స్ దగ్గర మనం ఉండాలి, లేకపోతే మళ్ళీ ఫ్లైట్ మిస్ అయిపోతుంది. సో టెన్ ఫార్టీ సిక్స్కి స్టార్ట్ చేసి సెక్యూరిటీ చెక్కి వెళ్ళి అక్కడి నుంచి గేట్స్ దగ్గరికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తారు కదా బోర్డింగ్. సో టెన్ మినిట్స్ కాదు కదా, అట్లీస్ట్ టూ మినిట్స్ కూడా మాకు గ్యాప్ రాలేదు. సెక్యూరిటీ చెక్ నుంచి డైరెక్ట్గా గేట్స్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా అప్పటికే ఆల్ ఆల్మోస్ట్ చాలా బోర్డింగ్ స్టార్ట్ చేసేసారు ఫ్లైట్లోకి. ఇంకా బోర్డింగ్ స్టార్ట్ చేసి ఇంకా మేము కూర్చున్నాక అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాము. రిలాక్స్ అయ్యాక అప్పుడు బేబీస్కి పాలు అవి ఇచ్చాను. ఎందుక సో మీరు ఒకవేళ బేబీస్తో వెళ్తుంటే కనుక మీరు అట్లీస్ట్ ఒక four hours five hours gap ఉండేటట్టు చూసుకోవడం బెటర్. ఎందుకంటే మాకు ఆ నేమ్స్ మెస్అప్ అవ్వడం వల్ల, ఎమిరేట్స్ వల్ల అయిందో లేకపోతే ఇంకొక ఏదో రీజనో కానీ ఆ నేమ్స్ మెస్అప్ అవ్వడం వల్ల చాలా అంటే చాలా కష్టమైపోయింది. సో ఇప్పుడు యునైటెడ్ ఎయిర్లైన్స్లో చెక్ ఇన్ చేసాం కదా, చెక్ ఇన్ చేశాక వాళ్ళు బోర్డింగ్ పాస్లు ఇచ్చారు. సో యాక్చువల్లీ వాళ్ళు చికాగో నుంచి దుబాయ్కి కూడా బోర్డింగ్ పాస్లు ఇచ్చేయాలి, కానీ వాళ్ళు ఇవ్వలేదు. సో వాళ్ళు ఏం చెప్పారంటే కొంచెం నేమ్ ప్రాబ్లం ఉంది, ప్రస్తుతానికి నేను చెక్ ఇన్ చేసేస్తున్నాను, మీరు చికాగో వెళ్ళాక మళ్ళీ ఎమిరేట్స్ చెక్ ఇన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అవన్నీ మీరు అప్డేట్ చేయించుకొని నేమ్స్ అన్నీ సరి చేయించుకొని బోర్డింగ్ పాస్ తీసుకోండి, లేకపోతే మళ్ళీ మీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా చికాగోలో దిగామన్నమాట. త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది చికాగోలో వెళ్ళడానికి. సో వెళ్ళాక జస్ట్ మీకోసం ఇలా బ్యాగ్స్ అవి బయటికి తీస్తుంటే విండో దగ్గరే వచ్చింది. సో నేను లోవిక్ పక్క పక్కనే కూర్చున్నాము. ఒక బేబీ మా మా ఒళ్ళో ఉంది, ఇంకొక బేబీ బ్యాక్ సీట్లో మా హస్బెండ్ ఒళ్ళో కూర్చున్నారనమాట. సో ఈ లోపల ఫ్లైట్ లోపల అయితే బేబీస్ అయితే అంతగా ఏం విసిగించలేదు. హాట్ వాటర్ ఇమ్మంటే వాళ్ళు హాట్ వాటర్ ఇచ్చారు. సో బేబీ పాలు అది తాగింది. అండ్ మేము కొన్ని వేఫర్స్, బిస్కెట్స్ లాంటివి కూడా తీసుకెళ్ళామన్నమాట. బేబీ వాళ్ళు నైన్ మంత్స్ కాబట్టి కొంచెం చూ చేయగలుగుతారు. సో అవి కూడా తీసుకెళ్ళాము, అవి చూ చేశారు. అండ్ మధ్యలో నేను ఫ్లైట్లోనే డైపర్స్ మార్చాను అనమాట. సో ఫ్లైట్లో డైపర్స్ చేంజ్ చేశాను, ఎందుకంటే నాకు బోర్డింగ్ గే సెక్యూరిటీ చెక్ నుంచి గేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అస్సలు ఒక్క టూ మినిట్స్ కూడా గ్యాప్ లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా బేబీస్ని తీసుకొని రన్ చేసుకుంటూ వెళ్ళాము. సెక్యూరిటీ చెక్ నుంచి గేట్స్కి వెళ్ళడానికి చాలా దూరం ఉంటుంది కదా, ఎందుకంటే అది చాలా గేట్స్ ఉంటాయి, అవన్నీ క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా చికాగోలో దిగాక యాక్చువల్లీ మాకు త్రీ అవర్సే లే ఓవర్ అనమాట ఇంకా ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కడానికి. సో చెప్పాను కదండి నేమ్స్ ప్రాబ్లం వచ్చినాయి అని. సో వాళ్ళు ఏం చెప్పారంటే యునైటెడ్ ఎయిర్లైన్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి చెక్ ఇన్ దగ్గర నేమ్స్ చేంజ్ చేయించుకొని, అంటే నేమ్స్ అవి అప్డేట్ చేయించుకొని అప్పుడే బోర్డింగ్ పాస్ తీసుకోమని చెప్పారు. సరే అని చెప్పి ఇక్కడికి వచ్చి చూస్తే మొత్తం ఎంత క్యూ ఉందంటే ఇక్కడ కూడా ఆల్మోస్ట్ టూ అవర్స్. ఎమిరేట్స్ అయితే నాకు ఎంత కోపం వచ్చిందో. లాస్ట్ టైం లోవిక్తో ఎమిరేట్స్ వెళ్ళినప్పుడు చాలా బాగా ఉందన్నమాట, అంత ఇబ్బంది అనిపించలేదు. కానీ ఈసారి ఎమిరేట్స్ వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా కోపం వచ్చేసింది అనమాట. ఇంకా మొత్తం ఫ్రెండ్ వాళ్ళు పులిహారది ఇచ్చారు తినడానికి మధ్యలో గ్యాప్ దొరికినప్పుడు. సో చెక్ ఇన్ చేసుకొని అక్కడ చెక్ ఇన్ చేసిన తర్వాత మళ్ళీ సెక్యూరిటీ చెక్ కూడా కొంచెం స్ట్రిక్ట్గానే చేశారు. ఇంకా చెక్ ఇన్ చేసుకొని అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కూడా అంతే సేమ్ చికాగోలో కూడా జస్ట్ ఇంకొక టెన్ మినిట్స్లో బోర్డింగ్ స్టార్ట్ చేసేసారనమాట. సెక్యూరిటీ చెక్ అయ్యి గేట్స్కి వెళ్ళాము, అలా కూర్చున్నాం. అట్లీస్ట్ రెస్ట్ రూమ్ యూజ్ చేసుకోవడానికి కానీ బేబీ డైపర్ చేంజ్ చేయడానికి కానీ అసలు ఏ దేనికి గ్యాప్ లేకుండా అయిపోయిందనమాట. యాక్చువల్లీ ఆ చెక్ ఇన్ ప్రాబ్లం అంటే ఆ బోర్డింగ్ ప్రాస్ పాస్ల ప్రాబ్లం లేకపోయి ఉంటే ఇంకా అంత ప్రాబ్లం అయి ఉండేది కాదు. సో ఇంకా తర్వాత ఫస్ట్ ఎమిరేట్స్ వాళ్ళు బేబీస్ని అలౌ చేస్తారు కదా, అంటే business class first class boarding అయిపోయిన తర్వాత బేబీస్ని పెద్దవాళ్ళని అలౌ చేస్తారు కదా, అలా అలౌ చేసినప్పుడు మమ్మల్ని కూడా అలౌ చేశారు. సో మేము వచ్చి కూర్చున్నాక ఎయిర్ హోస్టెస్ని హాట్ వాటర్ అడిగాము. హాట్ వాటర్ ఇస్తే నేను ఇంకా బేబీస్కి పాలు పట్టి డైపర్ చేంజ్ చేసి టేక్ ఆఫ్కి మాకు అంటే మేము లోపలికి వచ్చేసి ఫ్లైట్ లోపలికి వచ్చేసి కూర్చున్నాము కూర్చున్నాము ఇంకా టేక్ ఆఫ్ అవ్వాలా, ఇంకా బోర్డింగ్ కూడా అంటే మిగతా ఇంకా చాలామంది ఉంటారు కదా, వాళ్ళు మిగతా ప్యాసింజర్స్ కూడా బోర్డింగ్ చేయలేదు. సో ఫస్ట్ కొంచెం ఎర్లీగా బోర్డింగ్ అయ్యాము, మేము ఫ్లైట్ లోపలికి వచ్చాము. సో అప్పుడు నేను ఇంకా పాలు అవన్నీ పట్టి డైపర్ చేంజ్ చేసి టేక్ ఆఫ్కి, అంటే ఎందుకంటే ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కదండి టేక్ ఆఫ్ ల్యాండింగ్ అప్పుడు, అందుకని నేను పాసిఫైర్స్ అవి తీసుకెళ్ళాను. స్టిల్ పాలు అవి పడితే కొంచెం నిద్రపోతే వాళ్ళకి ప్రెషర్ ఇయర్ ప్రెషర్ అనేది తెలీదు. సో అలా అయితే మేనేజ్ చేసాము. మీరు ఒకవేళ బేబీస్తో వెళ్తుంటే ఇయర్ ప్రెషర్ అది రాకుండా ఉండాలి అంటే అయితే మీరు బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్నారనుకోండి బ్రెస్ట్ మిల్క్ ఇవ్వండి, లేదు ఫీడింగ్ చేయట్లేదు అంటే పాసిఫైర్ కానీ లేకపోతే మిల్క్ బాటిల్ కానీ ఉంటే అది ఇవ్వండి. వాళ్ళకి ఇయర్ ప్రెషర్ అనేది అంతగా తెలీదు, చూ చేస్తూ ఉంటారు కాబట్టి అంత ఇబ్బంది పడరు, ఏడవరు అనమాట. సో ఇంకా తర్వాత ఫ్లైట్లో అయితే అంతగా ఏమి ఇబ్బంది పెట్టలేదు, బేస్నెట్స్ అవి పెట్టారు. సో ఫస్ట్ అంటే ఫోర్ సీట్స్ ఉంటాయి కదా, అటు సైడ్ టూ సీట్స్ ఉంటాయి, అటు సైడ్ త్రీ సీట్స్ ఉంటాయి, మధ్యలో ఫోర్, అటు సైడ్ త్రీ ఉంటాయి కదా. సో మాకు ఫస్ట్ది ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, అక్కడ ఇచ్చారు. అక్కడ బేస్నెట్స్ అవి ఫిట్ చేశారు. ఇద్దరు చెరొక బేస్నెట్లో అయితే పడుకున్నారు. లక్కీగా వాళ్ళు అయితే బేబీస్ అయితే అంతగా ఇబ్బంది పెట్టలేదండి, బేబీస్ అయితే బాగా కోఆపరేట్ చేశారు. మాకు ప్రాబ్లం వల్ల వచ్చింది మెయిన్గా ఎమిరేట్స్ నేమ్స్తో మెస్అప్ చేయడము అండ్ బోర్డింగ్ పాస్కు తీసుకోవడానికి చెక్ ఇన్స్ దగ్గర చాలా క్యూ ఉండడము. ఇంకొకటి ఏంటంటే సెక్యూరిటీ చెక్ అయ్యాక గేట్స్ దగ్గరికి వెళ్ళాక కొంచెం అట్లీస్ట్ రిలాక్స్ అవ్వడానికి, ఏదైనా తాగడానికి తినడానికి టైం కూడా లేకుండా అయిపోయిందనమాట. సో మీరు ఏదైనా నేను చెప్పే సజెషన్ ఏంటి అంటే, మీరు ట్రావెల్ చేస్తున్నారంటే ఫస్ట్ మీ ఎయిర్లైన్స్ ఏదైతే బుక్ చేసుకున్నారో ఆ ఎయిర్లైన్స్ వాళ్ళకి ముందు రోజు కాల్ చేసి నేమ్స్ అప్డేట్ అయినాయా లేదా, నేమ్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అవన్నీ చెక్ చేసుకొని అన్ ఆన్లైన్ చెక్ ఇన్ చేయడానికి ట్రై చేయండి. మేము ఆన్లైన్ చెక్ ఇన్ చేయలేదు అండ్ ఇంకొకటి నేమ్స్ అవి అప్డేట్ అయినాయో లేదో చెక్ చేసుకోలేదన్నమాట. సో దానివల్ల మాకు చాలా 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 టెన్షన్గా అసలు ఫినిక్స్ నుంచి చికాగోకి బోర్డింగ్ గేట్ దగ్గరికి వెళ్ళాక ఫైవ్ మినిట్స్ టైం ఉంది, అక్కడ రిఫ్రెష్ అవుదాము అంటే అవ్వడానికి కూడా లేదనమాట. సో అండ్ లోవిక్ అయితే ఫైవ్ ఇయర్ ఓల్డ్, బట్ వాడు కూడా వాడి టాంట్రమ్స్ ఉంటాయి కదా. ఇంకా బేబీస్ అయితే చూసారు కదా అక్కడ పడుకున్నారు. మధ్య మధ్యలో ఫుడ్ అది ఇచ్చారు. సో మేము నైట్ ట్రావెల్ చేసాం కదా, అంటే చికాగోలో నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఎక్కాము. సో నైట్ డిన్నర్ అయితే పెట్టారు. డిన్నర్ పెట్టాక పడుకున్నాము. లోవిక్ కూడా పడుకున్నాడు, బేబీస్ కూడా చాలాసేపు పడుకున్నారు. అండ్ లోవికి ఊహ తెలిసాక ఇదే ఫస్ట్ టైం అనమాట ఫ్లైట్ ఎక్కినట్టు. ఇంతకు ముందు చిన్నప్పుడు అంటే బేబీస్ ఎంతైతే ఏజ్ ఉన్నారో అంత ఏజ్ ఉన్నప్పుడు వాళ్ళు ఫ్లైట్ ఎక్కాడు, కానీ వాడికి ఆ ఎక్స్పీరియన్స్ అయితే గుర్తుండదు కదా. ఈ ఎక్స్పీరియన్స్ అయితే వాడికి బాగా గుర్తుంటుంది. సో ఇలా బేస్నెట్ ఇచ్చారు, ఈ బేస్నెట్లో పడుకున్నారనమాట. పిల్లలు అయితే అంతగా ఇబ్బంది తా పెట్టలేదండి. అండ్ ఎప్పుడైతే బెల్ట్ సైన్ ఆన్ ఆన్ ఉంటుందో అప్పుడు కంపల్సరీగా బేస్నెట్లో నుంచి తీసేసి మనం బెల్ట్ వేసుకొని కూర్చోవాలండి. సో అదొకటి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే బేబీస్ నిద్రపోతున్నారు అనుకోండి, గబుక్కున మనం బే బెల్ట్ సైన్ ఆన్ అవ్వగానే బేబీస్ని తీసుకొని మనం భుజం మీద లేకపోతే మన పొట్టు మీద వేసుకొని పడుకోబెట్టుకొని మనం బెల్ట్ పెట్టుకోవాలి. అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెల్ చాలామందికి ట్రావెల్ చేసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఫ్లైట్లో అంత గ్యాప్ ఉండదు కూర్చోవడానికి ఎక్కువగా. బస్లో బస్ సీట్స్ ఉంటాయి కదా, సేమ్ ఇంచుమించే ఉంటాయి, అవి ఇంకా కొంచెం ఫ్రీగా ఉంటాయి, ఇవి కొంచెం కంజెస్టెడ్గా ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఆ తర్వాత చికా దుబాయ్లో ల్యాండ్ అయిపోయాము. దుబాయ్లో ల్యాండ్ అయ్యాక మేము యాక్చువల్లీ సేమ్ టెర్మినల్లోనే ల్యాండ్ అయిపోయామన్నమాట. సో దానివల్ల ఏమైందంటే మాకు కొంచెం ఈజీ అయిపోయింది. దుబాయ్ టు హైదరాబాద్ ఏ ఫ్లైట్ ఏదైతే ఉందో అది సేమ్ టెర్మినల్లో ఉండడం వల్ల జస్ట్ మేము సెక్యూరిటీ చెక్ డైరెక్ట్గా, ఇంకా ఇక్కడ స్ట్రాలర్స్ ఉన్నాయి కదా, ఆ స్ట్రాలర్స్ అక్కడ ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట. మనం ఎక్కడైతే ల్యాండ్ అయిందో ఫ్లైట్ అక్కడి నుంచి కొంచెం బయటకు వస్తే మీకు అక్కడ సైడ్లో ఫ్రీగా దొరుకుతాయండి స్ట్రాలర్స్, అవి యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను ఇంకొక సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. మీరు ఎమిరేట్స్కి కాల్ చేసి దుబాయ్లో మాకు క్లబ్ కార్ సర్వీస్ బుక్ చేసుకోండి, బుక్ చేసుకోవాలి, మీకు అది పెట్టండి అని చెప్పి మీరు ముందే పెట్టుకోండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక క్లబ్ కార్ సర్వీస్ ఉంది, కాకపోతే వాళ్ళు ఫస్ట్ మనం ఎక్కడైతే ఎక్కామో ఫినిక్స్లో అక్కడే చెప్పాలంట మాకు ఇలా దుబాయ్లో క్లబ్ కార్ సర్వీస్ ఇవ్వండి అని చెప్పి. మేము అలా అడగకపోవడం వల్ల మాకు క్లబ్ కార్ సర్వీస్ ఇవ్వలేదు. చాలా టైం పట్ అంటే పిల్లలతో వాక్ చేయడం కష్టం కదా. సో ఆ క్లబ్ కార్ సర్వీస్ అయితే జస్ట్ ఆ కార్లో కూర్చొని వచ్చేయచ్చు. ఈ స్ట్రాలర్స్తో తొయ్యాలి అంటే two cabin baggages, లోవిక్ and one hand baggage, ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని అండ్ ఆ స్ట్రాలర్స్ని తోసుకుంటూ అంటే కొంచెం కష్టమైంది. సో మీరు దుబాయ్లోనే క్లబ్ కార్ సర్వీస్ కానీ ఏ సర్వీస్ అయితే ఉందో అదే మీరు ఫినిక్స్లోనే బుక్ చేసుకోండి, లేదా ముందు రోజు కస్టమర్ కేర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. అలా బుక్ చేస్తేనే వాళ్ళు ఆ సర్వీస్ని ప్రొవైడ్ చేస్తారంట. లేకపోతే మనం ఫ్రీ స్ట్రాలర్ సర్వీస్ ఉంది కదా, అది ఆ స్ట్రాలర్స్ కూడా అంతగా ఏం బాగోలేదండి. అవన్నీ జస్ట్ పేరుకే సర్వీస్ ఉంది, బాగుంటుంది, అది ఈజీ అని అంటారు, కానీ చాలా అంటే చాలా డిఫికల్ట్ అండి. మేమైతే ట్విన్స్తో వెళ్ళాం కాబట్టి మాకు ఆ ఎక్స్పీరియన్స్ అయింది. సో ఇంకా తర్వాత జస్ట్ ల్యాండ్ అయ్యాక ఫ్లైట్ అంటే ఫ్లైట్ నుంచి బయటకు వచ్చి ముందుకు వస్తాము. ఎయిర్పోర్ట్లోకి వచ్చాక మీకు కొంచెం సైడ్లోనే కనిపిస్తుందండి, అవి స్టాండ్స్లా పెట్టుంటాయి స్ట్రాలర్స్. మనం అందులో స్ట్రాలర్ తీసుకొని బేబీస్ని పెట్టేసుకొని తీసుకెళ్ళచ్చు. ఒక బేబీ అయితే ఆ స్ట్రాలర్ బెనిఫిట్ అండి. ఇద్దరు బేబీస్ లేదా కొంచెం నడవలేని వాళ్ళు ఉంటే కనుక మీరు క్లబ్ కార్ సర్వీస్ బుక్ చేసుకోవడం చాలా అంటే చాలా బెటర్. అది మీరు కస్టమర్కి కాల్ చేసి అది మీరు బుక్ చేయమని చెప్పండి. వాళ్ళకి స్ట్రాలర్ ఉంటుంది, సర్వీ అది ఫ్రీ అండి, మీరు అది యూజ్ చేసుకోవచ్చండి అని చెప్తారు. బట్ స్టిల్ మీరు క్లబ్ కార్ సర్వీస్ని మాత్రం ముందే బుక్ చేసుకోవడం బెటరు. అదైతే మీరు జస్ట్ ఆ కార్లో కూర్చొని వాళ్ళు గేట్స్ దగ్గర డ్రాప్ చేసేస్తారు. అండ్ దుబాయ్లో అయితే సెక్యూరిటీ చెక్ ఎక్కువ ఏం చేయలేదండి. Just same terminal same terminal మేము ఇంకా ఫ్లైట్ నెంబర్ చూసుకొని ఈకే ఫైవ్ టూ ఫోర్ అనమాట. ఫ్లైట్ నెంబర్ చూసుకొని ఏ గేట్ దగ్గర ఉంటుందో చూసుకొని, ఏ టెర్మినల్ చూసుకొని, సేమ్ కొంచెం కనుక్కుంటూ అమ్మి ఆ బోర్డ్ సైన్స్ ఉంటాయి కదా, అవి కనుక్కుంటూ వచ్చేసామన్నమాట. ఆ తర్వాత ఇంకా ఫ్లైట్లో ఇక్కడ ప్రాబ్లం ఏమైంది అంటే మీకు చికాగోలో బోర్డింగ్స్ పాస్ మెసెస్ మెస్అప్ అయింది కదా. సో దానివల్ల ఏమైంది అంటే దుబాయ్ టు హైదరాబాద్ ఫ్లైట్లో మాకు ఫ్రంట్ సీట్స్ ఇవ్వలేదు, అంటే బేస్నెట్ సీట్స్ ఇవ్వలేదు. సో ఇలా మధ్యలో ఉన్న సీట్స్ ఇచ్చారనమాట. సో ఇలా మధ్యలో ఉన్న సీట్స్ ఇవ్వడం వల్ల, బేస్నెట్ లేకపోవడం వల్ల త్రీ అండ్ హాఫ్ అవర్సే ఫ్లైట్ అయినా బేబీస్ని ఒళ్ళో కూర్చోబెట్టుకోను లేదా ఎత్తుకోను అంతసేపు ఉండాలి అంటే ఒక బేబీ అయితే ఒకసారి కొంచెం సేపు నేను, కొంచెం సేపు మా హస్బెండ్ ట్రై చేయొచ్చు. కానీ ఇద్దరు బేబీస్ కంపల్సరీగా ఎవరో ఒకరి చేతిలో బేబీ అనేది ఉంటుంది. అండ్ రెస్ట్ రూమ్కి వెళ్ళినప్పుడు లేదా వాళ్ళకి డైపర్స్ చేంజ్ చేసినప్పుడు అవంతా కొంచెం ఇబ్బంది అవుతుంది. సో నేను ఇప్పుడు ట్రావెల్ చేసిన దాని ప్రకారం అయితే మొత్తం మాకు ఆ టెన్షన్స్, ఆ tickets mess up, boarding mess up అవ్వడం వల్ల మేము బేబీస్కి పాలు కానీ డైపర్స్ చేంజ్ చేయడం కానీ అన్నీ ఫ్లైట్లోనే చేసామండి. ఫ్లైట్లో అయితే బేబీస్ అంతగా ఏమి విసిగించలేదు. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో మాకైతే యాక్చువల్లీ దుబాయ్లో మాత్రమే ఒక వన్ అవర్ గ్యాప్ దొరికింది. ఆ వన్ అవర్ గ్యాప్లో కొంచెం రెస్ట్ రూమ్స్కి వెళ్ళి రిలాక్స్ అయ్యి, ఫేస్ వాష్ చేసుకోవడానికి కూడా టైం లేదు, జస్ట్ రిలాక్స్ అయ్యి కొంచెం ఫుడ్ తిని కాఫీ తాగిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయా. అది బోర్డింగ్ కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా లో ఫస్ట్ లోపలికి తీసుకెళ్లారు. ఆ తర్వాత కొంచెం సేపు కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ ఫ్లైట్ దగ్గర ఫ్లైట్ అనౌన్స్మెంట్ బోర్డింగ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశారు. నాకు ఓన్ అసలు ఫస్ట్ చికాగో అంటే ఫినిక్స్ నుంచి హైదరాబాద్ వరకు అసలు ఇంత కూడా గ్యాప్ దొరకలేదు చూడడానికి. నిద్ర వచ్చేసింది మెయిన్. అండ్ బేబీస్తో మనకి చూడడానికి ఏమీ గ్యాప్ ఉండదు కదా. ఇక్కడైతే లోవిక్లా పడుకున్నాడు. అండ్ నా నా దగ్గర అయితే లోలాక్షి ఉంది. నేను జస్ట్ ఏదో చూద్దాము, త్రీ అండ్ హాఫ్ అవర్సే కదా, అది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. వాళ్ళు ఫుడ్ కూడా పెట్టారు, నైట్ డిన్నర్ పెట్టారనమాట. సో నైట్ డిన్నర్ అండ్ మేము బేబీ మీల్ సెలెక్ట్ చేసాం, కానీ బేబీ మీల్కి ఏమి ఇవ్వలేదు. జస్ట్ ఒక బనానా తీసుకున్నాను, అదే మధ్యలో ఒకసారి పెట్టాను అనమాట. అండ్ నేను టీటర్స్ లాంటివి వేఫర్స్ ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళాము, అవి మధ్య మధ్యలో పెట్టాము. మ్యాక్సిమం పాపం వాళ్ళు చాలా అంటే చాలా లక్కీ అని చెప్పొచ్చండి మేము, ఎందుకంటే బేబీస్ అయితే అసలు ఎక్కడ ఎక్కడ విసిగించలేదు. నేను డ్రెస్ కూడా చికాగోలో చెక్ ఇన్ దగ్గర లైన్లో నుంచున్నారు మా హస్బెండ్. అక్కడ కూర్చొని అక్కడక్కడ అక్కడికక్కడే చేంజ్ చేశాను. రెస్ట్ రూమ్ కూడా వెళ్ళడానికి ఆప్షన్ లేదు, ఎందుకంటే లోవిక్ five year old, babies nine months old. ఆ వ్యాగన్లో కూర్చొని అక్కడే చేంజ్ చేసేసి వాళ్ళకి పాలు ఇచ్చేసి చేసామన్నమాట. సో ఇలాగా మొత్తం అంతా trip twenty six hours flight, అంటే త్రీ టూ లే అవర్స్, చాలా అంటే చాలా టెన్షన్గా జరిగింది. ఇంకా దుబాయ్లో ల్యాండ్ అయిపోయిన తర్వాత, సారీ హైదరాబాద్లో ల్యాండ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకొక పెద్ద టెన్షన్ అనమాట. ఏంటి అంటే క్యాబిన్ బ్యాగేజ్లో అంటే మేము ఒక కాయిన్, గోల్డ్ కాయిన్ తెచ్చుకున్నాం అనమాట. సో ఆ గోల్డ్ కాయిన్ ఇక్కడికి వచ్చిన తర్వాత స్కాన్ చేస్తారు కదా cabin baggages, hand bag scan చేసిన తర్వాత వాళ్ళకి ఆ గోల్డ్ కాయిన్ కనిపించింది. మీరు దాన్ని డిక్లేర్ చేయలేదు అని చెప్పి దానికి ఫైన్ వేస్తాము అది ఇది అన్నారు. సో రూల్స్ ప్రకారం అయితే యాక్చువల్లీ ఫార్టీ గ్రామ్స్ వరకు అలౌడ్, అది ఓన్లీ కాయిన్ ఒక థర్టీ టూ గ్రామ్సే. బట్ మన అందరికీ తెలిసిన విషయమే కదా, మనం ఎంత రూల్ ప్రకారం గోల్డ్ తీసుకెళ్ళినా జ్యువెలరీ తీసుకెళ్ళినా వాళ్ళు వేసా వేసేయాలి అనుకున్నప్పుడు వేస్తానే ఉంటారు డబ్బులు. సో దానివల్ల ఏమైందంటే ఇక్కడ ఏమైందంటే బ్యాగేజెస్ అయితే పోర్టర్స్ మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఇంకా బయటకు వచ్చేసాము మొత్తానికి. బయటకు వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్ ఉంటుంది కదా, ఇండియన్ ఇమిగ్రేషన్. సో లోవిక్కి బేబీస్కి అయితే ఈ వీసా తీసుకున్నాము ఆన్లైన్లో, ఆ పేపర్స్ని చూపించాము, వాళ్ళకి స్టాంప్ వేసేసారు. నాకు మా హస్బెండ్ది ఇండియన్ పాస్పోర్ట్ కాబట్టి వాళ్ళకి స్టాంప్ అంటే మాకు కూడా స్టాంప్ వేసేసారు. అక్కడైతే ఎక్కువ టైం పట్టలేదు. యుఎస్ఏ అంటే వీళ్ళు సిటిజన్స్ పాస్పోర్ట్ ఉంది కాబట్టి కొంచెం ముందు లైన్కే తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి అక్కడ వెయిట్ చేసాము. అంటే అది అక్కడ కూడా లైన్ ఉంది, ఎందుకంటే ఫ్లైట్ దిగినాక చాలామంది ఇమిగ్రేషన్కి వీసా స్టాంపింగ్కి ఉంటారు కాబట్టి అక్కడ కొంచెం లైన్ ఉంది. ఆ లైన్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ వీసా స్టాంపింగ్ ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత మేము బ్యాగేజ్ క్లెయిమ్ దగ్గరకు వస్తే ఈ పోర్టర్స్ ఆల్రెడీ ఉన్నారనమాట. వాళ్ళు ఆల్రెడీ కొన్ని బ్యాగ్స్ పక్కన పెట్టారు. ఆ బ్యాగ్స్ని తీసుకొని ఇలా మాట్లాడుకున్నాము, ఇద్దరు పోర్టర్స్ని మాట్లాడుకున్నాము. సో వాళ్ళు వచ్చేసి ఫిఫ్టీ డాలర్స్ తీసుకున్నారు ఇద్దరు కలిపి, వాళ్ళు డాలర్స్లోనే మనీ తీసుకున్నారు. సో వాళ్ళే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది హెల్ప్ చేశారు. మీకు ఈ ముచ్చట నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్.